భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వచ్చిన దాదాపు పన్నెండు సంవత్సరాల కాలంగా భారతదేశంలో మైనార్టీలను టార్గెట్గా చేసుకుని వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయం వల్ల క్రైస్తవులు, ముస్లింలు, అలాగే వెనకబడిన వర్గాలకు సంబంధించినటువంటి దళిత ప్రజలు చాలా నష్టపోయారు. బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి మతతత్వ రాజకీయాల వల్ల ఆ అధికారాన్ని అండగా చూసుకుని కొంతమంది మతోన్మాదులు అనొచ్చు, లేకపోతే మతం పేరుతో మనుషులను పట్టుకొని కొడుతున్నటువంటి వ్యక్తులు అనొచ్చు, వాళ్ళ దాడులు భారతదేశంలో విపరీతంగా పెరిగాయి. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా వారికి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించి వారికి నచ్చినటువంటి దేవుణ్ణి నమ్ముకుని ప్రకటించుకునే హక్కు ఉందని రాజ్యాంగంలో మనకి హక్కులు ఉన్నాయి. మత స్వేచ్ఛ హక్కునిచ్చారు మనకి, వాక్ స్వాతంత్రపు హక్కునిచ్చారు మనకి. ఇవాళ ఇది కేవలం హైందవ దేశం మాత్రమే, ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసే హిందువులకు మాత్రమే బ్రతికే హక్కు ఉంది అన్నట్లుగా బీజేపీ మాట్లాడడం కానీ పనిచేయడం కానీ చాలా బాధాకరమైనటువంటి విషయం. సుమారు మన దేశంలో ఉత్తర భారతదేశం ప్రాంతంలో ఉన్నటువంటి పన్నెండు రాష్ట్రాల్లో బలవంతపు మత మార్పిడి నిరోధక బిల్లుల పేరుతో బిల్లులను తీసుకుని వచ్చారు.